Tollywood global star young tiger NTR ప్రధాన పాత్రలో నటిస్తున్న భారీ బడ్జెట్ పాన్ ఇండియా చిత్రం దేవరా. మాస్ డైరెక్టర్ కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రం పైన ఇప్పటికే భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. చాలా కాలం తర్వాత యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఊరా మాస్ అవతారంలో కనిపించనుండడంతో ఈ మూవీ ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు అభిమానులందరూ కూడా. ఇదిలా ఉంటే విడుదలకు ముందే ఈ సినిమా భారీ అంచనాలను క్రియేట్ చేస్తుంది. నందమూరి కళ్యాణ్ రామ్ సమర్పణలో ఎన్టీఆర్ ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ పతాకాలపైన మిక్కిలినేని సుధాకర్, హరికృష్ణ కే ఈ సినిమాను నిర్మిస్తూ ఉన్నారు. ఇందులో బాలీవుడ్ బ్యూటీ అందాల తార జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తూ ఉంది. ఈ సినిమాతోనే తెలుగు తెరకు పరిచయం కాబోతుంది జాన్వీ కపూర్. ఈ చిత్రంలో మరో బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీ ఖాన్ ప్రతినాయకుడు కనిపించనున్నారు. దేవరా సినిమా నుంచి ఇప్పటికే విడుదలైన ఫియర్ సాంగ్, చుట్టుమల్లె సాంగ్స్ ఆకట్టుకున్నాయి. అంతేకాకుండా టీజర్, పాటలు సినిమాపై ఉన్న అంచనాలను నెక్స్ట్ రేంజ్ కు తీసుకెళ్లాయి. మరోవైపు మ్యూజిక్ డైరెక్టర్, దర్శకుడు అనిరుద్ రవిచంద్రన్ కూడా దేవరా సాంగ్స్ గురించి వరుస ట్వీట్స్ తో హైప్ క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఈ చిత్రం నుంచి దావుడి అనే వీడియో సాంగ్ ను విడుదల చేశారు. ఇక ఎప్పటిలాగే ఎన్టీఆర్ డ్యాన్స్ అదరగొట్టేశారు. ముఖ్యంగా దావుడి పాటలో స్టైలిష్ డ్యాన్స్ స్టెప్పులతో అభిమానులను ఉర్రూతలూగిస్తూ ఉన్నారు మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు. ఎనర్జెటిక్ పర్ఫార్మెన్స్ తో అదుర్స్ అనిపించారు. అటు తారక్ తో పోటీ పడి మరి స్టెప్పులు అదరగొట్టేసింది హీరోయిన్ జాన్వీ కపూర్. ఈ పాటలో వీరిద్దరి కెమిస్ట్రీ ఆకట్టుకుంది. అనిరుద్ కంపోజ్ చేసిన ట్యూన్ ప్రతి ఒక్కరిని డ్యాన్స్ చేసేలా చేస్తోంది. ఇన్స్టెంట్ చార్ట్ బాస్టర్ గా నిలిచిన ఈ పాట మిగిలిన పాటలపై ఎక్స్పెక్టేషన్స్ ను మరింత పెంచేసింది. అయితే ఇదిలా ఉంటే ఈ యొక్క సాంగ్ ను కొరియోగ్రఫీ చేసిన శేఖర్ మాస్టర్ ఓ రేంజ్ లో కొరియోగ్రఫీ చేసేసారని చెప్పాలి. మరి యంగ్ టైగర్ ఎన్టీఆర్ కు ఆ రేంజ్ లో స్టెప్స్ ఉంటేనే మరి ఆ పాటకు అందం ఉంటుంది. అదేవిధంగా చూసే వాళ్లకు వావ్ అనేలా అనిపిస్తూ ఉంటుంది. ఈ సాంగ్ వచ్చిన కొద్ది క్షణాల్లోనే యూట్యూబ్ టాప్ ట్రెండింగ్ లో ఉండడమే కాకుండా కేవలం ఒక్క గంటలోనే యూట్యూబ్ లో రికార్డులు బద్దలు కొట్టడమే కాకుండా దాదాపుగా 2 మిలియన్ క్రాస్ చేసుకొని 3 మిలియన్ కు చేరువలో ఉంది మరి ఈ యొక్క సాంగ్. మరి సాంగ్ చూస్తుంటేనే ఒక్కొక్కరికి గోస్ బంప్స్ వస్తున్నాయి. ప్రతి ఒక్కరు కూడా లేచి స్టెప్పులు వేసే అంత మాదిరిగా కనిపిస్తుంది. ఇక థియేటర్లో బాక్సులు బద్దలైపోవడం పక్కా అని చెబుతూ ఉన్నాయి సోషల్ మీడియా.